హాయ్ అండి, Good Morning.
ఆ! hi.
పొద్దున్నే లేచి స్వామివారి కీర్తనలు వింటూ ఇలా నిలబడితే హాయిగా ఉందండి.
అమ్మో, అలా అర్థమవుతుందా?
ఆ!
హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి.
సెకండ్ ఫ్లోర్కి వెళ్తే బాగా వినపడతాయి అని చెప్పి పైకి వెళ్ళింది మా అన్నగారండి.
హ్మ్. కానీ బయట బుట్టలోకి వచ్చింది అది.
అదే అలా వేసి ఉంటారు, నువ్వు అలా ఫీల్ అవ్వకు, దాన్ని వేసేసుకో.
పిండేసేసుకున్నా.
పిండేవా?
ఆ, ఫ్యాన్ కింద వేసొచ్చా.
ఓకే.
ఈ వీడియో వచ్చేసి పండగ రోజు ఉదయాన్నే అండి. సంక్రాంతి పండగ రోజు ఉదయాన్నే, అంటే కొంచెం ఆరైపోయింది, అందరము లేచేసాము.
అయ్యో, పునర్వసునా?
బయటికి వెళ్దాము అని చెప్పనని పెందలాడే లేచేసి రెడీ అవుతున్నాము ఒక్కొక్కళ్ళము. వదినేమో బయట ముగ్గు వేయడానికి అయితే వచ్చారు. బాగా చల్లేసేస్తుంది. మేము ఈరోజు వచ్చేసి గుడికి వెళ్దాము ఫస్ట్ అని చెప్పి, పండగ రోజు కదా, తొందరగా రెడీ అయిపోయి అట్లీస్ట్ 9 o'clock వరకన్నా ఇంట్లోంచి బయలుదేరాలి అని టార్గెట్ అయితే పెట్టుకున్నాము. ఇంకా చకచకా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళము
కలర్లు వేయట్లేదు ఇవాళ కూడా.
వేస్తా వేస్తా.
స్నానాలు కంప్లీట్ చేసి, ఇంకా మేమిద్దరమేమో ఇంట్లో పని పూర్తి చేసుకొని ఇంకా బయలుదేరాలి అని అయితే అనుకున్నాము. మరి పండగ రోజు ముగ్గు కలర్స్ వేసుకోకుండా ఒట్టి ముగ్గు ఏమి వేసుకుంటాంలే అని చెప్పనని కొంచెం కలర్లు అయితే వేద్దాము అని అనుకొని ఇంకా ముగ్గు వేయడం అయితే స్టార్ట్ చేసాము.
ఇంకా ఉన్నాయి, తెస్తావా కలర్లు?
ఆ, తెస్తా.
చెప్పుల స్టాండ్లో ఉన్నాయి.
తెస్తా.
ఏదో ఒకటి వేస్తాము కలరు. నాకు
నిన్నట్లా గీతలుగానే వేసేస్తే సరే.
అంతే వేస్తా.
కాదు, అంట్లు తోమడం అయిపోయింది. పొయ్యి మీద గిన్నెలో నీళ్లు కూడా కాగిపోయాయి వదిన. ఈ పిల్లలు వచ్చేస్తే వాళ్ళకి వచ్చేస్తాయి, పైకి వెళ్ళి పోసుకుంటారు ఏంటో. ఆ?
అదే అమ్మా, ఎవరొకళ్ళు వెళ్తారులే, రమ్మను పిల్లల్ని. ఎవరు ఏ పిల్లల్ని అంటున్నావు కాదు.
మనిద్దరం ఫస్ట్ చేస్తేనే వదిన రెడీ అవ్వడానికి, లేకపోతే అయిందా అయిందా అంటుంటారు.
ఇక అలా అని ఇక మరి ముగ్గు నేను 5ంటికి లేచి ఉంటే నాకు ముగ్గు పని అయిపోయేది.
ముందు వాళ్ళందరూ రెడీ అయిపోయారంటే ఇంకా మమ్మల్ని ఇంకా అవ్వలేదా ఇంకా అవ్వలేదా మీదే ఆలస్యం అని అంటుంటారండి.
5ంటికి లేకపోవడం వల్ల లేట్ అయిపోయింది నాకు.
అందుకు నేను వదినతోటి అయితే అంటున్నాను, వదిన ఫస్ట్ మనిద్దరమే రెడీ అవుదాము అని చెప్పనని.
5ంటికి రావాలి.
మేము ఎప్పుడెప్పుడు ముగ్గు కంప్లీట్ చేస్తామా, ఆ కలర్స్లలో పడి దొర్లేద్దామా అని చెప్పి ఈ పక్కన చుట్కీను జాంబీను వెయిట్ చేస్తున్నాయి ఆ రెండు కుక్కలు కూడాను.
నువ్వు పైకి వెళ్ళడానికి
ముగ్గు వేయడం ఆలస్యము, చక్కగా అందులో పడుకొని దొర్లేస్తాయి.
ఇంకా ఇలా మధ్యలో కూడా వేసాను, ఇంతే ఉంచుతున్నాను.
అందుకే కలర్స్ వేయాలంటే కూడా పెద్దగా ఇంట్రెస్ట్
సరే మీ ఇష్టం.
ఎక్స్టెండ్ చేయలేదు.
ఉండట్లేదు.
ఇలా అయినా ఇదా?
చాలులే, చాలులేండి.
ఆహా, ఇలా కూడా వేసేనా అంటున్నా మధ్యలో.
నిండుగా అయిపోతుందా?
ఆ,
వేసేయండి. ఆ,
ఉం?
అంతే బాగుంది.
వేసి
నిన్నట్లా గీతలుగానే వేసేద్దాం పొడి, ముగ్గు పొడి, అదే కలర్స్ పొడి.
అంతే అంతే, నిండుగా కాదు.
ఉమ్,
నిండుగా వేసేసి 2 ఇయర్స్ నుంచి వేస్తాలే, నాకు కుక్కలతోనే విసుగొచ్చేస్తుంది.
అవి మరి.
గుడి చూసారు కదండి, ఉదయాన్నే చక్కగా స్వామివారి పూజ అంతా మాకు వినిపిస్తూ ఉంటుంది. మొత్తం ఉదయం సుప్రభాతం దగ్గర నుంచి పూజ మొత్తము గోత్రనామాలు అన్నీ కూడా కంటిన్యూగా పూజ అయితే వినిపిస్తూనే ఉంటుంది. చాలా బాగుంటుంది వాతావరణము. పొద్దున్నే అలాగా స్వామివారి పూజతోటి మనకి మేలుకొలుప అన్నట్టుగా ఉంటుంది. మనం లేచినా లేవకపోయినా చక్కగా గుడి పాటలు రావడంతో ఉదయాన్నే మెలకువ కూడా వచ్చేస్తుంది. ఇంక ఈ విధంగా ఓన్లీ జస్ట్ లైన్స్ కలర్స్ అయితే వేసేస్తున్నాం మేము, ఫుల్ నింపట్లేదు ముగ్గు కూడా. చాలా సింపుల్గా ఇలా అయితే వేసేసుకున్నాము.
అమ్మా అమ్మా ఎవరు?
ఇంకా ఒక్కొక్కళ్ళము స్నానాలకు కూడా వెళ్ళిపోతూ ఇంకా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళము స్నానాలు చేసి వచ్చేస్తే పని కూడా అయిపోతుంది.
అరే ఏంట్రా నువ్వు?
తొందరగా రెడీ అవ్వచ్చు కదా, కాస్త నలుగురం ఉన్నప్పుడు వెయిట్ చేస్తూ ఆలస్యం చేసుకునే దానికన్నా తొందరగా రెడీ అయిపోయి బయటికి వెళ్ళి వచ్చేస్తే అయిపోతుంది అని అయితే అనుకున్నాము.
ఆ అసలు నేను ఆపట్లేదమ్మా, నీ మనం నువ్వు వేసుకుంటూ వెళ్ళిపో.
ముందు పిల్లల్ని అయితే వెళ్ళిపోమని చెప్పాము. మేము ఈ చిన్న పనులన్నీ చేసుకొని మేము వెళ్తాము అని చెప్పనని కాస్త గదులు ఊడ్చుకొని ఇంకా ముగ్గు అయితే ముందు ముగ్గు పెట్టేసేసుకొని ఇవన్నీ కూడా అయ్యాక వెళ్తాము అన్నాము.
మనం ఇలా లోపలికి వెళ్ళగానే అవి వచ్చి పడిపోతాయి ఇప్పుడు వీటి మీద.
ఫైనల్గా ముగ్గు అయితే ఇలా వేసామండి.
పింక్ వేయలేదు సరిగ్గా, పూర్తిగా వేయలే సర్కిల్ పింక్ అంతా.
తర్వాత గొబ్బెమ్మలు కూడా పెట్టేసింది వదిన. కాస్త కనీసం ఈ 2 రోజులన్నా పెట్టుకుందాము అని చెప్పనని ఎవరో ఆవు పేడ తెచ్చిచ్చారిట.
వేసిన అంతా వేసినా మళ్ళీ వచ్చేస్తున్నాయి కదా, ఇంక ఇంట్రెస్ట్ వస్తుంది అని.
తెచ్చిస్తే ఇంకా ఈ 2 రోజులు కాస్త గొబ్బెమ్మ కూడా పెట్టేశారు.
ఇప్పుడు లోపలికి వెళ్ళగానే అవి వచ్చి పడుకుంటాయి ఇప్పుడు.
చాపమ్మ వేస్తున్నాయి కదా.
అది పూర్తిగా ఇలా పింక్ది సర్కిల్
ఎక్కడ తండ్రి?
ఆ పోనీలే నానా.
ఏదైనా పర్ఫెక్ట్గా ఉండాలి.
ఆహా ఓకే.
కరెక్ట్ నాన్న, you are right baby. Sam వీటిల్లో కూడా కాస్త ఎల్లో ఏదో ఒకటి నింపేసేయమ్మా. నింపేయాలా?
వదినా చాలే వదినా, వదినా చాలే వదినా, వెళ్దాం ఇంకా.
జస్ట్ రౌండ్ పెడతా కదా. ఆహా, బార్డర్ పడలే కదా, కొంచెం ఒక సర్కిల్ వేయంటున్నా ఎల్లో పింక్ నేను వేస్తా కదమ్మా అట్లాగా.
అవి ఉంచట్లేదు అన్నప్పుడు ఇంక ఇంట్రెస్ట్ రాదు వదినా.
అదే చెప్తున్నా కదా, అదే ప్రాబ్లం.
మరి ఎందుకంత పొద్దుటే
మొత్తం మీద అయితే ఫైనల్గా ముగ్గు ఇలా వేసేసామండి. తర్వాత గొబ్బెమ్మలు కూడా పెట్టేశాము. దాని తర్వాత ఇంకా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళము ఫ్రెష్ అయిపోయి వచ్చేసి రెడీ అయిపోయాము. బయటికి వెళ్ళాలనుకున్నాం కదా. అయితే తీరా చూస్తే నా చీర వదిన చీర ఒకటే అయ్యింది. పండగ రోజు చాలా హ్యాపీగా అనిపించింది. తను బ్లౌజు పండక్కి కట్టుకోవాలని తను కుట్టించుకున్న బ్లౌజు శారీ, నేను పండక్కి కట్టుకోవాలని తెచ్చుకున్న కొత్త చీర, రెండు సేమ్ కలర్, డిజైన్ వేరు అంతే, కానీ సేమ్ రెండు చీరలు సేమ్ ఒకటే. భలేగా నవ్వు వచ్చింది. మేమిద్దరం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము చూసుకున్న వెంటనే. అరే అనుకోకుండా రెడీ చేసుకున్నా భలేగా చేసుకున్నామే ఇద్దరము ఒకటే అని అయితే అనుకున్నాము. ఇంకా సరే పెద్ద బార్డర్లు అని అనిపించినా బండి మీద అంత దూరం వెళ్ళాలని అనుకున్నా కూడా ఏం పర్వాలేదులే పండగ రోజు కదా కొత్త చీరలే కట్టుకుందామని ఇంక ఇద్దరము కూడా అవే చీరలు అయితే కట్టుకున్నాము. ఇంక ఇక్కడ వచ్చేసి అన్నయ్య వదిన ఇద్దరు మాకు బట్టలు అయితే పెడుతున్నారు. ఎందుకు వదిన అంటే ఈ సంవత్సరం బట్టలు ఇంక ఇక్కడికి వచ్చారు కదా, అదేంటి బట్టలు తీసుకోకుండా ఎలాగా పండగ పూట అని చెప్పి బట్టలు అయితే తీసుకున్నారు. నాకైతే బ్లౌజ్ కూడా స్టిచ్ చేపించేశారండి, నేను కట్టుకుంటాను అని చెప్పనని.
ఇంకా బ్లౌజ్ స్టిచ్ చేపించేశారు. ఇంకా శారీ నాకేమో చీర పెట్టారు, మా వారికి పిల్లలకి కూడా బట్టలు అయితే పెట్టారు. ఎందుకు అంటే పర్వాలేదు, అసలు మేము అంటే మాకు ఆంధ్రాలోనే బాగుంటుంది సంక్రాంతి పండుగ, ఎప్పుడు అటే ఉంటాం కదా, ఈ సంవత్సరం ఇటు వచ్చాం కదా అని చెప్పి ఇంక ఇలాగా పండగకి వచ్చాం కదా అని చెప్పి బట్టలు అయితే పెట్టారు. ఇంకా మేము నాకు వదిన పసుపు కుంకుమ పెట్టి బట్టలు అయితే ఇచ్చారు, ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. ఇదిగో వీడు చూడండి, నాకు బాగా అలవాటైపోయాడు వీడు. నేను ఎత్తుకోను ముట్టుకోను కానీ నా దగ్గరే వచ్చి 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 కూర్చుంటాడు. ఆ షీరో అయితే నన్ను ఆనుకొని కూర్చుంటాడు, నన్ను ఆనుకొని పడుకుంటాడు. అంటే నేను వాడిని దగ్గర తీసుకోవాలి అని వాడు ట్రై చేస్తూ ఉంటాడు. చిన్నపిల్లలు మన దగ్గరికి ఎలా వస్తారు, మనం ముద్దు చేయాలి అని చెప్పనని వచ్చి గారాలు ఎలా పోతారో ఆ విధంగా ఇగో చూడండి వచ్చి నా దగ్గరే వచ్చి కూర్చున్నాడు, నా కాలుకి ఆనుకొని కూర్చున్నాడు. నాకేమో భయము, పిల్లలేమో ముట్టుకో ఏమన్నా ఏం కాదు ఏమనడు అని అంటుంటారు. ఇగో చూడండి. ఇంకా తర్వాత వచ్చేసి శాంభవికి వాళ్ళ ఆయనకు కూడా బట్టలు తీసుకున్నారు. ఇంకా వాళ్ళిద్దరికి కూడా బట్టలు అయితే పెట్టారండి. నా శారీ షాంపూ శారీ ఒకటే, రెండు కలర్స్ వేరు అంతే. ఇద్దరము సేమ్ అంటే ఇద్దరికి సేమ్ ప్యాటర్న్లోనే తీసుకున్నారు శారీ, బాగున్నాయి ఇద్దరివి. ఈసారి వీడియోలో చూపిస్తానులేండి నేను చీరలు. అలాగే తర్వాత వచ్చేసి వాళ్ళకి బట్టలు పెట్టిన తర్వాత అందరము ఇలా గుర్తుగా ఫొటోస్ అయితే దిగాము. ఫ్యామిలీ ఫ్యామిలీ లాగా ఈ రకంగా అందరము కలిసి ఫోటోలు దిగాము. చూసారు కదా, నా చీర వదిన చీర కొంచెం డిజైన్ డిఫరెంట్ కానీ సేమ్ ఉన్నాయి శారీస్, రెండు శారీస్. ఇంకా అది అయిపోయిన తర్వాత చకచక బయలుదేరాలి, మళ్ళీ లేట్ అయిపోతుంది, గుళ్ళోకి వెళ్ళాలనుకున్నాం కదా అని చెప్పి ఇంకా వెంటనే బయటకు వచ్చేసి ఇంకా బయలుదేరామండి అందరము. బండ్లు ఉండడం వల్ల బండ్ల మీద వెళ్ళిపోదాము అని చెప్పనని ఇంకా బండి మీద అయితే బయలుదేరుతున్నాము అందరం కూడాను. ఇంకా ఇక్కడ వచ్చేసి శారీస్ మీద కదా కొంచెము ఆలోచించాల్సి వస్తుంది బండి మీద బయలుదేరడానికి. దూరం వెళ్ళేటప్పుడు కొంచెం చీరలు కట్టుకొని వెళ్ళాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ తప్పదు, పర్వాలేదులేండి వెళ్దాము అని చెప్పనని ఇంకా బయలుదేరాము. మాకైతే యాక్టివా అలవాటే కదా, మేము పిల్లలతో వెళ్తూ ఉంటాము. కానీ ఇప్పుడు ఏంటంటే నేను చీర కట్టుకుంటే కొంచెం వెళ్ళడం కష్టం అవుతుంది పిల్లలతోటి. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత జీవన్ మళ్ళీ షిఫ్ట్ అయ్యాడు, కాస్త కొంచెం సరిపోవట్లేదు కదా అని చెప్పనని ఇబ్బందిగా ఉంది. లాంగ్ డ్రైవ్ డ్రైవ్ చేయాలన్నప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది. ఇంకా వాడేమో అటు ఇటు షిఫ్ట్ అవుతూ మొత్తం మీద అయితే గుడికి వెళ్ళాం మేము. ఇప్పుడు మేము వెళ్ళే గుడి వచ్చేసి బ్రహ్మసూత్ర మరకత శివలింగం అండి. రెండు రకాలుగా ఉన్నాయి గుళ్ళు, రెండు మీకు నేను చూపిస్తాను. పురాతన గుళ్ళు చాలా బాగున్నాయి. ఇంకా మేము పండగ రోజు అనుకోకుండా ఈ విధంగా గుడికి అయితే వెళ్తున్నాము. గుడి వచ్చేసి ఉప్పల్ దగ్గరలో ఉండే కుంట్లూరు అండి. ఆ ఏరియా పేరు వచ్చేసి కుంట్లూరు, అక్కడ ఉంది. ఇదిగోండి ఇది గుడి. చాలా చిన్న గుడిగానే అనిపిస్తుంది, కానీ ప్రాంగణం మాత్రం చాలా పెద్దగా ఉంది. కానీ విశేషమైన గుడి. ఇక్కడికైతే వచ్చేసామండి. వచ్చేసి ఫస్ట్ స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నాము.
వస్తున్నారు వస్తున్నారు. మనం ముందు సందుకు వచ్చేసాం కదా శాంభవి.
మేము వచ్చే వరకే ఇక్కడ కొంతమంది అయితే ఆల్రెడీ ఉన్నారు.
వాళ్ళు ముందు కరెక్ట్ సందులోనే.
అయితే ఈ గుడిలో ఏంటంటే మామూలుగా మేమైతే శివాలయం లోపలికి వెళ్ళము, అంటే లేడీస్ వెళ్ళము. అదేవిధంగా జెంట్స్ కూడా ప్యాంట్ షర్ట్ వేసుకొని ఉన్నా అలా వెళ్ళరు, పంచి కట్టుకొని ఉంటేనే వెళ్తారు. అంటే I mean అందరూ లోపలికి స్వామివారి దగ్గరికి వెళ్ళి స్వామివారిని ముట్టుకొని అలా చెయ్యం కదండి. కానీ ఇక్కడైతే అలా ఏం లేదిట. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అందరూ కూడా గర్భగుడిలోకి వెళ్తున్నారు. లోపలికి వెళ్ళి స్వామివారిని తాకి నమస్కారం చేసుకుంటున్నారు. ఇగో ఇక్కడ చూసారు కదా, నందీశ్వరుడు ఉన్న దగ్గరే శివలింగం ఉంది. అందులోకి అందరూ వెళ్తున్నారు వస్తున్నారు. మేమైతే వెళ్ళలేదులేండి, మేము బయట నుంచే నమస్కారం అయితే చేసుకున్నాము. అండ్ తర్వాత ఇటు వచ్చేసి ఆంజనేయ స్వామి వారు ఉన్నారు. ఇక్కడ పంతులు గారు కూడా ఉన్నారు. ఆంజనేయ స్వామి దగ్గర అయితే పంతులు గారు ఉన్నారు. ఆయన అక్కడ మేము మంగళహారతి పూజ అయితే చేపించుకున్నాము. ఇదండి, ఇది శివలింగం వచ్చేసి ఇది బ్రహ్మసూత్ర శివలింగం అండి. చాలా బాగుందండి, ప్రశాంతంగా ఉంది గుడి మాత్రము. నాకు బాగా జలుబు చేసింది అన్నాను కదా, ఇంకా తగ్గలేదు పూర్తిగా. నా వాయిస్ ఎలా ఉందో మరి ఏమైనా డిస్టర్బెన్స్గా ఉంటే మాత్రం ఏమనుకోకండి. ఇంకా తర్వాత ఇక్కడి నుంచి మేము రిటర్న్ అయితే బయలుదేరాము. అగో చూసారు కదా, చాలామంది లోపలికి వెళ్ళి, ఆడవాళ్ళు కూడా అదిగోండి ఆవిడ కూడా లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళి నమస్కారం చేసుకొని వచ్చుకుంటున్నారు. కానీ మాకు అలాగా ఇష్టం లేదు కాబట్టి మేమైతే వెళ్ళలేదు, బయట నుంచే నమస్కారం చేసుకొని అయితే వచ్చాము. ఇంక ఇక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ ఒక 10 నిమిషాలు కూర్చున్నాము. చక్కగా స్వామివారిని దర్శనం చేసుకొని, ఆంజనేయ స్వామిని తీర్థ ప్రసాదాలు తీసుకొని, పెద్ద రావి చెట్టు ఉంది, రావి చెట్టుకి కూడా ప్రదక్షిణ వేసుకున్నాము. మీకు ఈ విషయం తెలుసో లేదో అండి, దంపతుల మధ్యలో ఏవైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా, చిట చిట ఏమన్నా గొడవలు జరుగుతూ ఉన్నా రావి చెట్టు ప్రదక్షిణ వేసుకుంటే చాలా మంచిది అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. నేను మా వారు అయితే మచిలీపట్నంలో చిలకలపూడి పాండురంగ స్వామి గుడికైతే ఎన్నో శనివారాలు వెళ్ళి ప్రదక్షిణలు అయితే వేసుకొచ్చామండి మేము ఒకప్పుడు. చాలా మంచిదండి, చాలా మార్పు తీసుకొస్తుంది మనలో అది మాత్రము. అలాగే మేమైతే ఇంక ఇక్కడ దంపతులుగా ముగ్గురం ఉన్నాం కదా, ప్రదక్షిణలు అయితే వేసుకున్నాము రావి చెట్టుకి. తర్వాత ఆ గుడి నుంచి పక్కనే జస్ట్ కొంచెం ముందుకు వస్తేనే ఇక్కడ మళ్ళీ ఇంకొక శివలింగం ఉంది. ఇది వచ్చేసి మరకత బ్రహ్మసూత్ర శివలింగం గుడి, శివాలయం. ఇక్కడ బోర్డులో దీని హిస్టరీ అయితే రాసుందండి. ఇది వచ్చేసి అప్పట్లో ఏవో గొడవలు జరిగాయిట. ఆ గొడవలు జరిగినప్పుడు, అంటే నాకు పూర్తిగా వివరం తెలీదు, ఇదిగోండి ఇక్కడైతే ఉంది. ఆ గొడవలు జరిగినప్పుడు గుడి అనే లింగం అనేది కొంచెం పక్కకి ఒరిగిందిటండి. నందీశ్వరుణ్ణి కూడా తీసి పక్కన పెట్టేశారిట ఇక్కడ వాళ్ళు. స్వామివారి ఎదురుగుండా నంది ఉండదు ఇక్కడ ఈ శివాలయంలో. ఇక్కడ కూడా పంతులు గారు అయితే ఎవరూ లేరు. మామూలుగా అందరూ రెగ్యులర్గా వచ్చి వాళ్ళంతట వాళ్ళే పూజ చేసుకొని వెళ్తూ ఉంటారట. కానీ ఇక్కడ ఏంటంటే కమిటీ అయితే ఉంది. ఆ కమిటీ మెంబర్స్ ఇప్పుడు దీన్ని డెవలప్ చేయాలి అని చూస్తున్నారు. ఇక్కడ ఈ బోర్డులో అన్ని వివరాలు అయితే రాసున్నాయి. ఇంకా వాళ్ళు ఇక్కడ హోమము, స్వామికి పూజలు అన్నీ కూడా చేస్తారట. మేము వెళ్ళినప్పుడు అయితే ఎవరూ లేరు. పైగా పండగ కదా, సంక్రాంతి పండగ ఒకటిను, ఇంకా పండగ రోజు వెళ్ళడం వల్ల ఎవరు లేరు. టైం కూడా మేము ఇక్కడ ఆ గుడి నుంచి మేము ఈ గుడికి వచ్చే వరకు 11 అయితే అయిపోయింది మార్నింగ్. ఇంకా 11 o'clock అవడం వల్ల ఎవరూ లేరండి ఇక్కడ. ఇంకా అందుకని చెప్పి మేము కూడా ఇంకా నార్మల్గా స్వామికి నమస్కారం అయితే చేసుకున్నాము. కాకపోతే ఇంక ఇక్కడ కూడా లోపలికి వెళ్ళొచ్చు, స్వామిని నమస్కారం చేసుకోవచ్చు అని అంటున్నారని మేమైతే ఇంకా లోపలికైతే వెళ్ళాము. వెళ్తే ఇక్కడ ఈ గుడి విశేషం ఏంటో తెలుసా అండి? మనం ఏది కోరుకుంటే అది 1000 రెట్లు ఫలితాన్ని ఇస్తుందిట. అంటే మనం మంచి కోరుకుంటే మంచి, అది ఏదైనా సరే మనం ఏది తలంపు ఏది చేస్తే అది 1000 రెట్లు ఫలితాన్ని ఇస్తుంది అని అయితే అంటున్నారు. అదే మనం మంచి కోరితే మంచి, చెడు కోరితే చెడు.
విప్పేశాడు బెల్ట్.
అందుకు ఈ గుడి ప్రాంగణంలో మనం కూర్చొని స్వామివారి దగ్గర ఒక్క చెడు మాట కూడా తలుచుకోకూడదు.
వెళ్ళమ్మా.
మనం ఏదనుకుంటే అది 1000 రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి మనం ఇక్కడ ఉన్నంతసేపు మంచే మాట్లాడుకోవాలి అని దానికి అర్థము. సర్వే జనాః సుఖినో భవంతు అని అయితే అనుకున్నామండి మేము.
అమ్మ వెళ్ళండి,
అందరము కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని అయితే కోరుకుందాము.
వచ్చిందా తీసుకొచ్చి వెళ్ళండి.
ఇంకా మేము సరే అందరూ లోపలికి వెళ్దామని అంటున్నారు కదా అని చెప్పి లోపలికి అయితే వెళ్ళాము.
అమ్మా జరుగు, లోపల మామ వస్తున్నారు.
వెళ్ళి స్వామివారికి ఇంకా ముట్టుకోలేదులేండి, మేము శివుణ్ణి అయితే ముట్టుకోలేదు.
అమ్మా
ఇంకా స్వామివారికి నమస్కారం అయితే చేసుకున్నాము. మా వారు అన్నయ్య మాత్రము అభిషేకం చేసుకోవచ్చుట ఇక్కడ కూర్చొని మనంతట మనమే చేసుకోవచ్చుట మన స్వహస్తాలతో. కానీ ఇంకా ఆల్రెడీ ఎవరో అభిషేకం చేసి చక్కగా అలంకారం కూడా చేశారు. ఇప్పుడు మళ్ళీ మాకు అభిషేకం చేయాలంటే మా వారికి అయితే మనసు ఒప్పలేదు. మళ్ళీ మనం ఇవన్నీ చేసి అభిషేకం చేసి మళ్ళీ అలంకారం, పైగా ప్యాంటు మీద ఉన్నారు కదా, మా వారికి చేయాలని అనిపించలేదు. అందుకని చెప్పి ఇంక నార్మల్గా స్వామికి ప్రదక్షిణ వేసుకొని నమస్కారం చేసుకొని అక్కడే స్వామివారి పానమట్టం దగ్గర కొన్ని నీళ్లుంటే అవే అందరము నెత్తి మీద చల్లుకొని ఇంకా బయటకు అయితే వచ్చేసామండి. చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా చాలా బాగుంది గుడి మాత్రము. డెవలప్ చేస్తారు అని అయితే అంటున్నారు. ముఖ్యంగా చాలా మహిమగల దేవుడు అని అయితే చెప్తున్నారండి. చుట్టూ వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా చాలా బాగుంది. ఎలా అంటే మనకి పల్లెటూరు వాతావరణాన్ని గుర్తు చేసేలాగా ఉంటుంది ఈ వాతావరణం అంతా కూడా. నేను ఆ గుడి బోర్డును కూడా మీకు యాడ్ చేశాను కదా వీడియోలో, మీరు ఎవరైనా చూడాలి అనుకుంటే అందులో చూడండి, ఆ పోస్టర్లో మీకు డీటెయిల్స్ ఉంటుంది కాబట్టి అది చెక్ చేయండి. ఎందుకంటే నాకు కూడా అంత పెద్దగా అడ్రస్లు ఏరియాలు తెలియదండి, అందుకని. తర్వాత ఇక్కడ నంది కూడా చెప్పాను కదా పక్కన పెట్టేశారు అని చెప్పి, అదే నంది తీసేసి పక్కన పెట్టేశారు. దాని తర్వాత స్వామివారికి ఎదురుకుండా ఒక బుజ్జి నందిని బల్ల మీద పెట్టినట్టుగా పెట్టారండి.
ఇంకోటి లేదా? ఇయ్యండి, మీరు తాగుతారు.
ఇంకా మేమైతే కాసేపు ఇక్కడ కూర్చున్నాము. మా అందరికన్నా మా షీరోగాడు చూసారా బొట్లు ఎలా దిద్దేశాడో, వాడు కూడా గుడికి వచ్చేసి వాడు పెద్ద భక్తుడిలాగా బొట్లు దిద్దేసేసుకొని కూర్చున్నాడు.
అట్లా పడేలా తిట్టింది చెప్తా.
ఇంక ఇక్కడ అస్సలు కుదురుగా ఒక్క దగ్గర ఉండట్లేదు, పరుగులే పరుగులు, వాడిని పట్టుకోవడానికే సరిపోయింది వదినకైతే.
అందుకే ఆలోచించుకో, మేము బయటకు వచ్చినప్పుడు ఇంట్లో
ఇంకా మళ్ళీ ఎంత ఎంత బుద్ధిమంతుళ్ళ చేష్టలు చేస్తాడో, ఏది చెప్తే అది వినేవాళ్ళలాగా. ఇంక ఇక్కడ ఒక 10 నిమిషాలు అలా కూర్చొని కాసేపు కాస్త టైం స్పెండ్ చేసుకొని కబుర్లు ఏవో చెప్పుకొని ఇంకా రిటర్న్ అయితే బయలుదేరిపోయాము. టైం అయితే 11 అయిపోయింది. పిల్లలు ఇంకా ఆకలి ఆకలి అనేస్తున్నారు. సరే ఇంకా వెళ్తూ వెళ్తూ దారిలోనే టిఫిన్ తినేసి వెళ్ళిపోదాము, ఇంటికి వెళ్ళి కాస్త స్థిమితంగా వంట అయితే చేసుకోవచ్చు అని చెప్పి పండగ పూట అనుకోకుండా ఈ విధంగా భోగి రోజు రాత్రి డిన్నర్ చేసేటప్పుడు బజ్జీలు వేసుకున్నాం కదా, అదే పునుగులు వేసుకొని తింటున్నాం కదా, తింటూ తింటూ అప్పటికప్పుడు ఆలోచించుకున్నాము. అన్నయ్య వెంటనే వెళ్దాము, ఇక్కడ గుడి ఉంది బాగుంటుంది, అందరం కలిసి వెళ్దామని డిసైడ్ అయ్యాం. అప్పటికప్పుడు అనుకొని ఉదయాన్నే చకచక పనులు చేసేసుకొని వచ్చామండి. అక్కడ రెండు గుళ్ళల్లో స్వామివారి దర్శనం అయిన తర్వాత వస్తూ ఉంటే దారిలో లెఫ్ట్ సైడ్ బోర్డు కనిపించిందండి, లక్ష్మీనరసింహస్వామి గుడి అని చెప్పనని. వెంటనే ఇంక ఈ గుడి కూడా చూద్దామని చెప్పి అనుకున్నాము. గూగుల్లో చూస్తేనేమో 11 o'clockకి గుడి క్లోజ్ అని చెప్పనని చూపిస్తోంది. మేమైతే యాక్చువల్గా మేము ఈ గుళ్ళన్నీ రావడానికి గూగుల్లోనే మ్యాప్ పెట్టుకొని వచ్చాము అడ్రస్ కోసం అని చెప్పనని. వదిన వాళ్ళు కూడా ఫస్ట్ టైం వచ్చారట. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లలు ఇద్దరు ఏమో వాళ్ళు స్పీడ్గా వెళ్ళిపోయారు ముందు, మేమిద్దరం వెనక వస్తున్నాం కదా మా రెండు బండ్లు. ఇంకా మేము వాళ్ళకి ఫోన్ చేసి మీరు వెళ్ళిపోండారా, మేము ఈ గుడి కూడా చూసుకొని వస్తామని చెప్పాము.
ఈత కొడతావా? గుండమే.
అంటే నీళ్ళు వచ్చేసాయా?
నీళ్ళున్నాయి.
వర్షానికి నీళ్ళు.
వర్షం నీళ్ళు పడితే ఉంటాయి కదా.
నీళ్ళు అగో ఉన్నాయి నీళ్ళు.
లేదులే, నీళ్ళేం లేవు. అగో. ఆహా, అరే అదేదో సినిమాలో ఫైటింగ్ ఇక్కడే అయిందే భార్గవి.
ఏంది ఎదురుగుండా కనబడతలా నీళ్ళు?
అవునా?
మరి అవుతుంది.
లేదు, నువ్వు ముందుకు వచ్చాడు. కారు ఇలా వచ్చి ఇలా వెళ్తుంది.
కారుగా
కార్ తిప్పేలాగే ఉంది.
క్వారీసా?
సినిమాల్లో చూపించడం బాగా తవ్వెత్తున్నారు, పొల్యూషన్ అయిపోతుంది అదని చెప్పని ఇలాంటివి.
ఓ my God, ఎంత పెద్దగా ఉంది.
రాళ్ళు కావాలంటే అవే బయట అమ్మేది, అట్లా కట్టి పగలగొట్టి చేసి అమ్మేది అవే
ఆహా, పగలగొడతారా?
ఇక్కడ కూడా అండి శివాలయము అలాగే లక్ష్మీనరసింహస్వామి ఇద్దరూ కూడా ఒకటే రాయిలోనే ఉన్నారండి.
మరి.
కానీ రెండు గుళ్ళగా ఉంటుంది, కానీ రాయి మాత్రం ఒకటేనండి. ఒక రాయికి ఒకవైపు రాయి కిందకి శివలింగం ఉంటుంది. ఉత్తరం వైపుగా ఉన్న రాయికేమో లక్ష్మీనరసింహస్వామి ఉన్నారండి. ఎంత బాగుందోనండి అసలు. ఆ స్వామివారిని చూడంగానే మనసుకి ఎంత ఆనందం వేసేసిందో అసలు. నిజంగా పండగ రోజు ఈ విధంగా మాకు ఇలా స్వామివారి దర్శనం జరుగుతుందని, ఇంత ప్రశాంతంగా ఉంటుందని మేమైతే అస్సలు ఊహించలేదు. ఏదో మాటల సందర్భంలో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ మర్నాడు ఉదయాన్నే లేచి రెడీ అయిపోయి అలా వచ్చేసాం అందరం కూడా. చూసారు కదా గుడి వాతావరణం ఎంత పెద్దగా ఉందో, ప్రాంగణం కూడా ఎంత పెద్దగా ఉంది, వాతావరణం ఎంత ప్రశాంతంగా ఉంది, అసలు చాలా బాగుంది. మా లక్ అండి నిజంగా.
మామూలుగా రోజు 11ంటికే గుడి క్లోజ్ చేస్తారట. ఈరోజు మాత్రం 11:30 అయినా కూడా గుడి ఓపెన్ ఉంది. నిజంగా మా అదృష్టంగానే మేము భావించాము. స్వామివారికి చక్కగా పూజ చేయించేసుకొని మంగళహారతి అవి తీసుకొని బయటకు వచ్చాము. ఇక్కడ పంతులు గారు మాట్లాడతారండి. చాలా విశేషమైన గుడి అట. తర్వాత వచ్చేసి ఈయన నాలుగో తరం అటండి పంతులు గారు. వాళ్ళే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళుగా వాళ్ళ తరం వాళ్ళే ఇక్కడ పూజ చేస్తూ వస్తున్నారట. ఇక్కడ బోర్డు కనిపించింది కదా మీకు ఆంజనేయ స్వామి అది.
ఒకటే రూమ్ లాగానే ఉంది.
దాని వెనకాల వచ్చేసి స్వామివారిది గుండం ఉందండి.
కూడా ఉండొచ్చు కానీ 2 ఏళ్ళ బాగా చేసిన వాళ్ళు ఉన్నారు, కోర్టు చేసేసారు.
అందులో స్నానం చేస్తే కూడా చాలా మంచిదటండి. సర్వరోగ నివారిణి. పంటలు బాగా పండడానికి ఆ నీళ్ళని తీసుకెళ్ళి పంటల మీద, పొలాల మీద కూడా చల్లుతారట రైతులు.
ఎవరికి తెలియదు అది.
అదేవిధంగా 50 సంవత్సరాల క్రితము ఒక లేడీ ఆరోగ్యం బాగోలేక ఒక ఆడావిడ అస్వస్థతగా ఉంది అని అంటే ఆ కొలంలో, ఆ గుండంలో స్నానం చేస్తే ఆరోగ్యం బాగవుతుందని ఎవరో చెప్పారని ఆవిడ వెంటనే వచ్చి స్నానం చేశారట.
ఇక్కడ శివాలయం చేసింది. గుండంలో ఎప్పుడూ నీళ్ళు ఉంటాయి. ఫ్రెష్ సంవత్సరం ఖాళీ
ఆ స్నానం చేసిన టైంలో ఆవిడ పీరియడ్స్లో ఉన్నారటండి.
అంటే ఫ్రెష్ చేశారనమాట.
వెంటనే ఆ గుండం అంతా కూడా వాటర్ అంతా కూడా ఎగిరిపోయాయిట, అంటే డ్రై అయిపోయిందిట.
ఇక్కడ దేవుడు ఉన్నాడని చెప్పి ఇది చేయలేదు, లేకపోతే ఇది కూడా 50 ఏళ్ళు చేశారు. 50 ఏళ్ళు.
అప్పుడు మళ్ళీ స్వామివారికి ప్రత్యేకమైన పూజలు, హోమాలు చేసి మళ్ళీ కార్యక్రమాలన్నీ చేస్తే అప్పుడు మళ్ళీ వాటర్ అనేది
గుండంలో కూడా ఎప్పుడు వాటర్.
మధ్యలో ఉందా?
ఉద్భవించిందటండి. ఆ ప్లేస్ కూడా నేను మీకు చూపిస్తాను.
స్వామి నోరు తెరిస్తే లోపల అడుగులైనా కనపడదు.
చక్కగా స్వామివారు నోరు తెరిస్తే, అంటే నరసింహస్వామి నోరు తెరిస్తే ఏ విధంగా అయితే ఉంటుందో అలాగే ఉందండి.
స్వామి ఉత్తరం వైపు ఉంటారు. మొత్తం వాటర్ డ్రై అయిపోయింది. 21 డేస్ మరి దీక్షతోటి మా ముత్తాత వాళ్ళు 21 డేస్ యజ్ఞం చేశారు. అప్పుడు 42nd day దీక్ష వరకు అంతా ఇప్పుడు మూసినది. అప్పుడు ఫ్రెష్ వాటర్ పోయేది. వ్యవసాయం చేసేటప్పుడు పంటకు రోగం వచ్చి వాటర్ వెళ్తే రోగం తగ్గదు. ఇప్పటికి కూడా తీసుకెళ్తారు చాలా మంది. రోగం, పంటకు రోగం వచ్చినా మందు చల్లకుండా వాటర్ చల్లేవారు. ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోయినా కూడా ఆ వాటర్తో స్నానం చేసినా కూడా తగ్గిపోవాలి. ఇదంతా సాల్ట్ వాటర్, అది మాత్రం స్వీట్.
అక్కడ శివాలయంకి ఈ గుడికి
నేననేది
కనిపించారు
లింక్ ఉందా అండి? అక్కడ కూడా ఇలా రాయి ఉంది కదా శివుడి కింద.
కింద శివలింగం కింద ఉంటుంది గుహలాగా,
గుహనే అంట అదంతా.
అది ఇది ఒకటేనా?
ఒకటే స్టోన్ అంతా.
అది ఇది ఒకటే స్టోన్.
ఒకటే. అది గుహలాగా ఉంటుంది. ఇది కూడా గుహలాగా, అంటే ఇది రాయి పెద్దగా ఉండడం వల్ల చిన్న గుహలాగా ఏర్పాటు చేసుకొని పూజలు చేసేవాళ్ళు అప్పట్లో. తర్వాత అక్కడ శివాలయం చిన్నగా సున్నంతో కట్టి పెట్టారనమాట అప్పట్లో. అది కూడా డిస్మెటల్ చేసేసి ఒకటే ఒకటే ఏకశిల పైన ఇద్దరు ఉన్నారు.
ఇప్పుడు అది ఇది ఒకటే అయితే. అచ్చా, ఇద్దరు హరిహరులు అన్నట్టు.
స్వామి ఉత్తరం వైపు ఈయన ఉంటే తూర్పు వైపు ఆయన ఉన్నాడు.
శివకేశవులు ఇద్దరు.
అచ్చా, బాగుంది
ఇది ఈయన ఉత్తరం.
ఉత్తరం.
బాగుంది. విన్నారు కదండి, గాలి బాగా డిస్టర్బెన్స్ ఉండడం వల్ల వాయిస్ అనేది క్లియర్గా లేదండి. శంకుని బోర్లిస్తే ఏ విధంగా అయితే ఉంటుందో ఆకారము, అలాంటి రాయి ఆకారంలో అటు శివుడు ఇటు లక్ష్మీ నరసింహస్వామి వెలిసారటండి స్వయంభూ. అసలు నిజంగా చాలా అంటే చాలా బాగున్నారండి స్వామివారు. గుడి మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది. నిజంగా మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము వచ్చినందుకు. తర్వాత ఇక్కడ వచ్చేసి ఆ గుండం చూపిస్తా అన్నాను కదా, ఇదిగోండి ఇదే అండి అది ప్లేస్ అంతా కూడా. ఒకప్పుడు చాలా పెద్దగా చాలా ఇదిగా ఉండేదిట.
ఇప్పుడు కాస్త ఇంకా పరిస్థితులను బట్టి కొంచెం మార్పులు అనేవి వస్తూ ఉంటాయి కదా. ఇదిగోండి, అయినా కూడా ఎప్పుడు డ్రై అవ్వలేదుటండి. ఇలా నీరు అనేది ఊరుతూనే ఉంటుందిట అందులో నుంచి. ఇదిగోండి ఇక్కడ ఇంకా మేమైతే కిందకు వచ్చాము. ఆ నీరు కాస్త మేము తల మీద చల్లుకొని, ఇదేనండి సర్వరోగ నివారణి స్వామివారి తీర్థము అని చెప్పినైతే చెప్పారు ఆయన. పంట పొలాల మీద అన్నీ చల్లుతారు అని చెప్పి విన్నారు కదా మీరు. ఆ విధంగా ఇక్కడిక్కడ మేము వచ్చి దండం పెట్టుకొని అయితే వచ్చేసాము. ఇంకా పిల్లలు అయితే ఇంటికి వెళ్ళిపోయారులేండి. ఇంకా మేమిద్దరం అయితే అంటే మేము నలుగురము వచ్చాము ఇక్కడికి. గుడి మాత్రం చాలా బాగుందండి. విశేషమైన రోజులు అంటే స్వాతి నక్షత్రం రోజు, ఈ విధంగా స్వామివారికి విశేషమైన రోజుల్లో కూడా ఇక్కడ హోమము, పూజ, కళ్యాణము అన్నీ జరుగుతాయటండి. చాలా బాగుందండి. చాలా పెద్ద ప్రాంగణము గుడి అయితే. అంటే మేము పండగ రోజు హాలిడే రోజుల్లో వచ్చాం కాబట్టి పెద్దగా క్రౌడ్ అయితే ఏమీ లేదు. నార్మల్గా అయితే చాలా ఉంటుందిట. ఇంకా మేము గుళ్ళో స్వామివారిని అంతా దర్శనం చేసుకొని ఇగో రిటర్న్ అయితే బయలుదేరాము. ఇదిగోండి దారి చూపించేది బోర్డు. ఇక్కడ ఇది మెయిన్ లోపలికి ఉంటుంది. మెయిన్ రోడ్లో బోర్డు కూడా నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇది బోర్డు. స్వయంభూ స్వర్ణగిరి లక్ష్మీ నరసింహస్వామి గుడి అండి. చాలా బాగుందండి గుడి. మీకు ఎవరైనా మీరు ఇటు సైడ్ వస్తే ఉప్పల్ సైడ్ మీకు వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఒకసారి స్వామివారిని అయితే విజిట్ చేయండి.
అదే ఎస్టర్లో పైన
మీకు ఈ విషయం తెలుసో లేదో, లక్ష్మీనరసింహస్వామిని కొలిస్తే దరిద్ర బాధలు తొలగుతాయి అని చెప్పనని అంటుంటారు. అదండి. ఇంకా మేమైతే చక్కగా మేము పల్లెటూరులో లేము, సిటీలో ఉన్నాము అనే ఒక పేరే కానీ మేమున్న పండగ 4 రోజులు మాత్రం పల్లెటూరు వాతావరణాన్ని ఆస్వాదిస్తూ బయటకైతే తిరిగి వచ్చాము. మూసీ నది చూసారా, ఈ నది ప్రవహిస్తూనే ఉంటుంది. పంట పొలాలు అంతా మాకైతే మా ఊళ్ళోనే తిరుగుతున్నామా మేము అనే ఫీలింగ్లో ఉన్నాం మేము. ఇంకా మొత్తానికి ఇంటికైతే రిటర్న్ వచ్చేసామండి. ఇక రాగానే ముందు టీ పెట్టుకొని అయితే తాగేసాము. ఇంకా టిఫిన్ బయట తినొచ్చేసాం కదా. ఇంటికి వచ్చాక టీ తాగేసి బట్టలు మార్చేసుకొని ఇంక పిల్లలందరూ కూడా సినిమా చూస్తున్నారు. మా వారు, అన్నయ్య, పిల్లలు అందరూ కూడాను. ఇంకా నేను వదిన వంట చేద్దామని చెప్పనైతే వచ్చాము. ఇంకా వంటకు వచ్చేసి సింపుల్గా నారింజకాయలు తీసుకొచ్చాను కదా వచ్చేటప్పుడు, అవి ఇంకా పండిపోతాయి అని చెప్పనని నారింజకాయ పులిహార. పండగ రోజు కదా కాస్త స్వీటు హాటు చేసుకోవాలి కదా. అదేవిధంగా సేమియా పాయసము నేను ఆల్రెడీ షార్ట్ వీడియో పోస్ట్ చేశాను కదండి. పప్పు, ఇంకా చారు, మళ్ళీ సాంబారు ఇవన్నీ కూడా చేసుకున్నాము. ఆలుగడ్డ ఫ్రై పిల్లలకి ఇష్టం అని చెప్పనని ఇంకా వదిన నేను ఇద్దరము కబుర్లు చెప్పుకుంటూ, ఇంకా నేనేమో కూరలన్నీ కట్ చేసి ఇస్తుంటే ఇంకా వదిన వంట అయితే చేసేసారు. ఇంక ఇద్దరము కాస్త కాలక్షేపం చేస్తూ మాట్లాడుకుంటూ ఈ పని అయితే కంప్లీట్ చేసాము. మాకేమో డీజే పెట్టారని చెప్పాను కదా, గాలిపటాలు ఎగరేస్తూ విపరీతమైన డీజే అండి. ఇంకా అది మధ్యలో ఒక్కసారి కరెంట్ పోయింది. ఆ కరెంట్ పోయినప్పుడే నేను మీతో ఒక చిన్న షార్ట్ వీడియోలో అయితే షేర్ చేశాను. వెంటనే కరెంట్ పోయిన వెంటనే వీడియో ఆన్ చేసేసుకొని చకచక ఒక చిన్న షార్ట్ వీడియోని అప్లోడ్ చేయడం జరిగింది నేను ఆ రోజు.
అస్సలు పాటలు అయితే ఆపట్లేదు. బిగ్గరగా సౌండ్ పెట్టేసేసి బోల్డ్ అన్ని పాటలు సౌండ్లు అండి పండగ రోజు మాత్రం. ఈ విధంగా లంచ్ అయితే సేమియా పాయసము, టమాటా పప్పు, ఇంకా పులిహార, సాంబారు, చారు ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాము. ఈ సంవత్సరము మా ఇంట్లో సంక్రాంతి పండగ మేము హైదరాబాద్ వదిన వాళ్ళ ఇంటికి వచ్చి ఈ విధంగా అయితే జరుపుకున్నామండి. షీరోగాడు అయితే బాగా అలవాటైపోయాడు. నేను వాడిని ముద్దు చెయ్యట్లేదని చెప్పి వాడు నా దగ్గరే పడుకుంటాడు. ఇగో చూడండి, నైట్ పడుకుంటే కూడా వచ్చి నా కాళ్ళ దగ్గరే వాడు పడుకుంటాడు. నాకేమో క్యూట్గా భలే ముద్దుగా ముద్దు చేయాలని అనిపిస్తుంది, కానీ భయం అండి. రేపు ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తానండి. Bye bye.